Hi friends, నమస్తే, welcome to Anu's kitchen. ఆరో రోజు అమ్మవారికి నైవేద్యంగా rava kesari తయారు చేసే విధానం ఇదే కొలతలతో ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఆరవ రోజు rava kesari తయారు చేసే విధానము. rava kesari తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో one tablespoon ghee add చేస్తున్నాను. ముందుగా జీడిపప్పు వేయించుకుందాము. ఈ జీడిపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. నెయ్యిలోనే ఇక్కడ నేను కిస్మిస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. వేగిపోయాయి. వేగిపోయిన వెంటనే కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. సేమ్ ప్యాన్లోనే వన్ టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే వన్ కప్ అనేది రవ్వ యాడ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. వన్ కప్కి three cups hot water. Hot water add చేసుకున్న వెంటనే రవ్వ అంతా కూడా ఈ విధంగా చిక్కపడుతూ ఉంటుందండి. ఇలా హాట్ వాటర్ పోసుకోవడం వల్ల rava kesari చాలా బాగుంటుందండి. ఒక వన్ కప్పు రవ్వకి త్రీ కప్స్ హాట్. ఇలా కలుపుతూ ఉండగానే రవ్వ అంతా కూడా ఈ విధంగా చిక్కపడుతూ ఉంటుంది. ఈ విధంగా చిక్కపడిపోయిన వెంటనే కూడా ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో సేమ్ కప్పుతోనే one and half cup sugar add చేస్తున్నాను. కొద్దిగా తీపి ఎక్కువగా తినే వాళ్ళు అయితే కనుక టూ కప్స్ యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఈ విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఈ కలర్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. టేబుల్ స్పూన్ ఫుడ్ కలర్లో వాటర్ యాడ్ చేసేసుకొని ఈ వాటర్ అంతా కూడా ఈ కేసర్లో కలిపేసుకుందాము. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్న వెంటనే కూడా ఈ రవ్వ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా ఉడుకుతూ ఉండంగా ఇక్కడ నేను one tablespoon ghee add చేస్తున్నాను. ఉండంగా చిక్కపడుతూ ఉంటుందండి. ఈ విధంగా చిక్కపడుతూ ఉండంగానే ఇక్కడ నేను one tablespoon ghee add చేస్తున్నాను. నేను కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కరెక్ట్గా మనం ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో సేమ్ కప్పుతోనే ఒక హాఫ్ కప్ అనేది నెయ్యి పడుతుందండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా కలుపుకుంటూ కేసరి తయారు చేసుకుంటే చాలా బాగా వస్తుంది. హాఫ్ టేబుల్ స్పూను ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేస్తున్నాను. నేను ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దించే ముందు one tablespoon ghee add చేస్తున్నాను. rava kesari రెడీ అయిపోయిందండి. స్వీట్లోకి డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉంటే అంత బాగుంటుందండి. ఈ విధంగా పైనంతా కూడా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. rava kesari రెడీ అయిపోయింది. ఈ కొలతలతో ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.